హాయ్ హలో అందరికీ నమస్కారం. ఎస్ నైన్ న్యూస్ అప్డేట్స్కి స్వాగతం. చాలామంది rythu bharosa పీఎం కిసాన్కి సంబంధించిన నిధులు ఎప్పుడు జమ అవుతాయని చెప్పి అడుగుతున్నారు. ఈ వీడియోలో rythu bharosa పీఎం కిసాన్కి సంబంధించిన నిధులపై ఒక క్లారిటీ అయితే ఇవ్వబోతున్నాను, కాబట్టి చివరి వరకు చూడండి. సో పక్కనే ఉన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నిన్న అన్నదాత సుఖీభవ ఐదు వేల రూపాయలతో పాటు పీఎం కిసాన్కి సంబంధించిన రెండు వేల రూపాయలు, అంటే మొత్తం ఏడు వేల రూపాయలు అనేవి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రైతాంగ ఖాతాలలో బదిలీ అయ్యాయి. మరి తెలంగాణ రాష్ట్రంలో పీఎం కిసాన్ ఎప్పుడు వస్తుంది, అలాగే rythu bharosa ఎప్పుడు వస్తాయని చెప్పి చాలామంది అడుగుతున్నారు. అయితే మనకి కొన్ని ఇప్పటివరకు దొరికిన సమాచారాలు ఏంటి అంటే, తెలంగాణ రాష్ట్రంలో పిఎం కిసాన్ నిధులు నిన్న విడుదల చేయడం జరిగింది. మన ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోడీ గారు తమిళనాడు రాష్ట్రంలో సో బటన్ నొక్కి విడుదల చేశారు. ఇరవై ఒకటో విడతకి సంబంధించి రెండు వేల రూపాయల చొప్పున. మీకు ఎవరికైనా అవి జమ కాకపోతే ఒకసారి చూసుకునే ప్రయత్నం చేయండి అకౌంట్. రెండో విషయం, అది జమ ఎందుకు కాకపోయి ఉండొచ్చు అంటే, ఒకటి ఈకేవైసీ ప్రాబ్లం వల్ల జమ కాకపోయి ఉండొచ్చు. అయితే తెలంగాణ రాష్ట్రంలో rythu bharosa విషయానికి సంబంధించి మాత్రం కొన్ని అప్డేట్స్ కనిపిస్తున్నాయి. కొన్ని యూట్యూబ్లలో కావచ్చు, ఇతర ఇతర ప్లాట్ఫామ్స్లలో, సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లలో. జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో విజయం సాధించిన కాంగ్రెస్ పార్టీ పంచాయతీ ఎన్నికలలో కూడా భారీ స్థాయిలలో విజయం సాధించాలంటే rythu bharosa విడుదల చేయడంతో ఇప్పుడు ఎలాగో రబీ సీజన్ ప్రారంభమవుతుంది కాబట్టి అందరికీ ఆర్థిక చేయూతనిచ్చిన వాళ్ళం అవుతామని ప్రభుత్వం ఆలోచిస్తున్నట్లుగా. సో ఇప్పుడు వచ్చిన ఆల్రెడీ ఆ పీఎం కిసాన్ నిధులు రెండు వేలకి ఈ ఆరు వేల రూపాయలు యాడ్ చేస్తే ఎకరాకి ఎనిమిది వేల రూపాయలు మేర రైతుల ఖాతాలలోకి విడుదల చేసిన వాళ్ళం అవుతామని. అంటే పీఎం కిసాన్ ఎలాగో రెండు వేలు అనుకోండి, ఇవి ఆరు వేలు వస్తే ఎనిమిది వేల రూపాయలు జమ చేసిన వాళ్ళం అవుతాం. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో ఒక ఎకరం లోపు ఉన్న వాళ్ళే దాదాపుగా ఎక్కువ శాతం మంది ఉన్నారనమాట. సో ఇరవై నాలుగు లక్షల వరకు ఏమో ఉన్నారు. సో వాళ్ళకి మేలు చేకూరిన వాళ్ళం అవుతామని చెప్పేసి కూడా ప్రభుత్వం ఆలోచన చేస్తున్నట్లుగా తెలుస్తున్నట్లుగా సమాచారాలు కనిపిస్తున్నాయి. కానీ అధికారికంగా మాత్రం అప్డేట్స్లో అయితే తెలంగాణ రాష్ట్రంలో మొత్తానికి rythu bharosa నిధులు జమ చేయాలి అన్నా బదిలీ చేయాలన్నా పంచాయతీ ఎన్నికల నోటిఫికేషన్ కంటే ముందే బదిలీ చేయాలి. ఈ నెల ఇరవై ఆరో తారీఖు నాడు పంచాయతీ ఎన్నికల నోటిఫికేషన్ రావడానికి అవకాశాలు ఉన్నట్లుగా సమాచారాలు కనిపిస్తున్నాయి. సో మరి అది దానిపైన ప్రభుత్వం ఎలా నిర్ణయం తీసుకుంటుందని అయితే వెయిట్ చేస్తూ ఉండాలి. సో ఇవైతే కొన్ని లేటెస్ట్ అప్డేట్స్ ఉన్నాయి. ఏ ఒక్క లేటెస్ట్ అప్డేట్ ఉన్నా మన ఛానల్ ద్వారా మీకు రాబోయే వీడియోలలో సమాచారం అందిస్తాం. మిస్ కావద్దని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు. Have a nice day. జై హింద్.